కేబుల్ టీవీ ఆపరేటర్లు నూతన కమిటీ ఎన్నిక. లక్షెట్టిపేట, దండేపల్లి, హజీపూర్, జన్నారం నాలుగు మండలాల ఎస్ఎస్సీ కేబుల్ ఆపరేటర్లు సమావేశం గురువారం లక్షెట్టిపేటలో నిర్వహించారు. ఈ సమావేశంలో నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగింది. గౌరవ అధ్యక్షులు పిల్లి మణికుమార్, అధ్యక్షులు గోల్లా రాయమల్లు, ఉపాధ్యక్షులు బండి రాజన్న, ప్రధాన కార్యదర్శి దుంపటి కుమారస్వామి, సహాయ కార్యదర్శి యాదగిరి సత్యం, కోశాధికారి మూల బుచ్చగౌడ్, ప్రచార కార్యదర్శి దాసరి తిరుపతి, సలహాదారులు ముచ్చకుర్తి రాజయ్య, దాసరి దామోదర, గంగారపు సాగర్లను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో లక్షెట్టిపేట, దండేపల్లి, హజీపూర్, జన్నారం మండల కేబుల్ ఆపరేటర్లు పాల్గొన్నారు.
మండలంలోని కేబుల్ ఆపరేటర్లు అసోసియేషన్ ఈరోజు వేసుకోవడం జరిగింది. ప్రతి ఒక్క ఆపరేటరు మన కులము, మనదొక కుటుంబం లెక్క మనం భావించి అసోసియేషన్ వేసుకున్నాం. ఏ సమస్య వచ్చినా ఏదొచ్చినా అసోసియేషన్ తరఫున అందరం అండగా ఉంటామని, ప్రతి దానికి ఎవరు నాది నీది అనుకోకుండా అందరం ఒకటిగా ఉండి మనందరం కలిసికట్టుగా ఉంటే దేన్నైనా ఎదుర్కోవడానికి మనం సిద్ధంగా ఉండొచ్చు అని ఈ అసోసియేషన్ వేసుకున్నాం. దీంట్లో ఎలాంటి విభేదాలు లేకుండా, ఎలాంటి హెచ్చు తగ్గులు లేకుండా ప్రతి ఆపరేటర్ మన కుటుంబంగా భావించి అసోసియేషన్ వేసుకున్నాం.
ఎస్ఎస్సి కేబుల్ ఆపరేటర్ సంఘము మరి నూతనంగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఏదైతే లక్షెట్టిపేట లింక్ మండలాలు ఏవైతే ఉన్నాయో హాజీపూర్, లక్షెట్టిపేట, దండేపల్లి, జన్నారము నాలుగు మండలాల నుండి మరి కేబుల్ ఆపరేటర్స్ అందరూ కూడా ఈరోజు వచ్చి నూతనంగా కమిటీ ఎన్నుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా కేబుల్ ఆపరేటర్స్కి చాలా సమస్యలు ఉన్నటువంటి సందర్భం, మరి ఛానళ్ళ విషయంలో కావచ్చు, యజమాని సమస్యలు పరిష్కారం చేసుకోవడానికి ఈ కమిటీ పనిచేస్తుందని తెలియజేసుకుంటూ, మరి ఈ కమిటీని ఎన్నుకున్న అటువంటి మా కేబుల్ ఆపరేటర్ మా కుటుంబం అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, జైభీములు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు సమావేశం ఏర్పరచుకొని ఒక యూనియన్గా ఎన్నుకోవడం జరిగింది. ఈ యూనియన్గా నన్ను అందులో భాగం చేసి నాకు ఒక పోస్ట్ ఇచ్చి నన్ను భాగం చేసినందుకు, యూనియన్ సభ్యునిగా ఎన్నుకున్నందుకు మా కమ్ మా సభ్యులందరికీ ధన్యవాదాలు. తర్వాత ఈ కమిటీ యొక్క ఉద్దేశం ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ఈ కమిటీ ఇప్పుడున్న సమస్యలే కాకుండా ముందు మనకిచ్చే టీ ఫైబర్ దీని మీద కూడా ఎలాంటి అవగాహనలు ఎక్కడెక్కడ ఉన్నాయి, మన ఫ్యూచర్ ఏంది, మనం ఇంటర్నెట్ తట్టు తట్టుకోగలుగుతామా, రేపు మొత్తానికి అసలు టోటల్ డిష్ అంటే కేబుల్ వ్యవస్థే పోతుందనే క్రమంలో అందులో భాగంగా ఇప్పుడు మనకి ఈ టీ ఫైబర్ వచ్చి ఎంతో ఎంతో మేలు చేసే కార్యక్రమం జరిగింది. దానికి తోడు అందరు ఆపరేటర్లు వారి వారి ఊళ్ళల్లో అన్- వారికి అనుగుణంగా ఫైబర్ కానీ ఎఫ్టీటీహెచ్లు కానీ ఇవన్నీ వేసుకొని సన్నద్ధమై దానికి ముందు మన భవిష్యత్తును బంగారు బాటలా చేసుకోవాలని ఉద్దేశించి ఈ సమావేశం ఏర్పాటు చేసుకుంది.